Welcome to TV49 News. యువరత్న ఎన్టీఆర్ సేవ సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం Rajolu నియోజకవర్గం పొదలాడ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చెల్లుబోయిన శ్రీను మాట్లాడుతూ ప్రతిఫలం ఆశించకుండా తరచూ రక్తదానం చేసే అంశంపై ప్రజల అవగాహన పెంపొందించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అవసరాలకు సరిపడా సురక్షిత రక్తం లేదా దాని భాగాలు సరసమైన ధరలలో అవసరమైన వారికి అందుబాటులో ఉండేలా చూసుకోవడం ఈ కార్యక్రమం లక్ష్యం అని ఉద్దేశం అన్నారు. ప్రతి 2 సెకండ్లలో భారతదేశంలో ఒకరికి రక్తం అవసరం అవుతుంది. జీవిత కాలంలో ప్రతి ముగ్గురులో ఒకరికి రక్తం అవసరం అవుతుందని వివరించారు. సాంకేతిక పురోగతి సాధించినప్పటికీ రక్తానికి ప్రత్యామ్నాయం లేదు. ఒక యూనిట్ రక్తం ముగ్గురి ప్రాణాలు కాపాడుతుంది అని ఆయన తెలిపారు. శిబిరంలో దాదాపు 60 మంది వరకు రక్తదానం చేశారు. రక్తదాతలకు సర్టిఫికెట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బాలకృష్ణ, ఎన్టీఆర్ అభిమానులు, జనసేన కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. యువరత్న ఎన్టీఆర్ సేవా సమితి ద్వారా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూ మరి మంచిగా ముందుకు సాగుతున్న యువకులు వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ రక్తదానం మేమంటూ ఎప్పుడైనా రెడీగా ఉంటాం, ఎక్కడికైనా మేము రెడీ వస్తాం, ఎప్పుడైనా ఏ ఏ ఏ పరిస్థితుల్లో అయినా కూడా మేము ముందుంటాం, మీరు ఒక ఫోన్ కాల్ మాకు చేస్తే చాలు అనే రకంగా వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి మరి పొదలాడ గ్రామంలో ఈ శిబిరం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందు ఈ కార్యక్రమాలని మనకి ఈయన వాసంశెట్టి రామకృష్ణ గారు మరి ఒక ప్రెసిడెంట్గా, అధ్యక్షుడిగా ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపిస్తున్నారు. ఎంతో ఖర్చు, ఎంతో వ్యయంతో. అలాగే మీరు కూడా ఈ రక్త శిబిరానికి ముందు ముందు తెలుసుకున్న ప్రతి వ్యక్తి కూడా మరి కులం భేదం అనే భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా ఈ రక్త శిబిరానికి మీరు కూడా సపోర్ట్ చేసి ముందు ముందుగా అందరికీ మనం అందరం ఉన్నాము, రక్తదానం చేద్దాం, ప్రజల్ని కాపాడుదాం, మన ప్రాణాలను కాపాడుకుందాం అని ముందుకు వెళ్దాం. మనమందరం కలిసి ఈ రక్త శిబిరాన్ని అందరికీ అందేలాగా, అందరూ కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ అందరూ కూడా ముందుకు వెళ్ళేలా మనం ట్రై చేద్దామని ఈ రక్త శిబిరం ద్వారా నేను తెలియజేస్తున్నాను.
పొదలాడ గ్రామంలో యువరత్న ఎన్టీఆర్ సేవా సమితి ద్వారా జరుగుతున్నటువంటి ఈ రక్తదాన కార్యక్రమానికి హెల్ప్ చేస్తున్నటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే దీన్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు. 2018 నుంచి ఈ బ్లడ్ క్యాంపు నిర్వహిస్తూ ఈ రోజు వరకు అనేక వేల మందికి రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే ఈ రక్తదాన శిబిరం ద్వారానే కాకుండా ఎవరైనా హాస్పిటల్లో ఎమర్జెన్సీ ప్లేట్లెట్స్ కానీ, అలాగే బ్లడ్ అవసరం అయితే లైవ్ బ్లడ్ కానీ ఇచ్చి ఎంతోమందికి రక్తదానం చేస్తున్నటువంటి ఈ యొక్క యువరత్న ఎన్టీఆర్ సేవా సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. ఈరోజు పొదలాడ గ్రామంలో యువరత్న ఎన్టీఆర్ సేవా సమితి ద్వారా జరుగుతున్నటువంటి ఈ రక్తదాన కార్యక్రమానికి హెల్ప్ చేస్తున్నటువంటి యువకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే దీన్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మా ధన్యవాదాలు. 2018 నుంచి ఈ బ్లడ్ క్యాంపు నిర్వహిస్తూ ఈ రోజు వరకు అనేక వేల మందికి రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే ఈ రక్తదాన శిబిరం ద్వారానే కాకుండా ఎవరైనా హాస్పిటల్లో ఎమర్జెన్సీ ప్లేట్లెట్స్ కానీ, అలాగే బ్లడ్ అవసరం అయితే లైవ్ బ్లడ్ కానీ ఇచ్చి ఎంతోమందికి రక్తదానం చేస్తున్నటువంటి ఈ యొక్క యువరత్న ఎన్టీఆర్ సేవా సమితి సభ్యులందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.